విశాఖ వన్ టౌన్ వెలంపేటలోని ఓ భవనం కుంగిపోయింది. భవనం నివాసానికి అనుకూలం కాదని వెంటనే ఖాళీ చేయాలని అధికారులు సూచించారు. స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ ఘటనాస్థలిని పరిశీలించారు. వెలంపేట పరిసర ప్రాంతాల్లో మూడంతస్తుల నిర్మాణానికి మాత్రమే అనుమతులు ఉన్నాయని, కానీ అనుమతి లేకుండా ఐదంతస్తు నిర్మాణం చేశారని అధికారులు తెలిపారు. ఆ ప్రాంతంలో లూజ్ సాయిల్ ఉండటం వల్ల ఎత్తైన భవనాలు నిర్మాణం చేయడం ప్రమాదకరమని ఇంజనీరింగ్ నిపుణులు చెబుతున్నారు. భవనం ఎప్పుడు పడిపోతుందోనని చుట్టుపక్కల ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
మెయిన్ ఏంటంటే ఇక్కడ లూజ్ సాయిల్ ఎక్కువగా ఉంటుంది మనకి. ఈ ఏరియా అంతా కూడా మన వన్ టౌన్ ప్రాంతం అంతా లూజ్ సాయిల్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రికాషన్స్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మనకి లూజ్ సాయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికి తగ్గ మెటీరియల్ మనం వాడి మనం ఇక్కడ చేయాలి. ఏదైనా ఇలా జరగడం వల్ల ఏంటంటే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంది.
అసలు ఈ వార్డు అనేది లోతట్టు ప్రాంతం అండి. 5 వార్డు లోతట్టు ప్రాంతం. ఈ ప్రాంతంలో 5 ఫ్లోర్లు బిల్డింగ్ కట్టారంటే ముందు జీవీఎంసీ అధికారులు దీని మీద స్పందించాలి. 5 ఫ్లోర్లకి పర్మిషన్ మాకు అర్థం కావట్లేదు. ముందు ఈ జోన్ 4 కమిషనర్ గారిని, మెయిన్ కమిషనర్ గారిని దీని మీద స్పందించి ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. అసలు ఈ ప్రాంతం 3 ఫ్లోర్లు చాలా ఎక్కువ. ఈ 5 ఫ్లోర్ల బిల్డింగ్ వాలుపడడం కూడా చాలా ప్రమాదకరం. రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలు నడవాలంటే భయపడుతున్నారు. ఇమీడియట్గా ఈ బిల్డింగ్ని డిస్ప్లే చేసి ఇక్కడ ప్రజలు న్యాయం చేస్తారని మేము కమిషనర్ కోరుకుంటున్నాం.
కట్టడం అయితే 1 ఇయర్ బ్యాక్ అయితే కట్టడం నేను చూశాను. కానీ ఇది అంతా ఊబి కదండి. కట్టేటప్పుడు కూడా ఇంజనీర్స్ కానీ ఎవరైనా సరే దీని మీద ఒక అవగాహన ఉండాలి. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే అమ్మినోడు సైట్ ఓనర్ అమ్ముకొని వెళ్ళిపోయాడు, బిల్డర్ అనేవాడు కూడా చేసుకుని వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఉండే వాళ్ళు ఒక్కొక్కరు మరి 40 lakhs ఎంత కొన్నామని అంటున్నారు. మరి ఎంతవరకు తెలియదు. కానీ వాళ్ళందరికీ ఇబ్బంది కదా, అందరూ లోన్లు పెట్టుకొని ఇంట్లో అక్కడెక్కడ అమ్మే కదా కొంటారు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? కానీ ఇది ఏంటంటే ఆల్రెడీ ఇంటిమేషన్ వచ్చింది ఇంతకుముందే. ఇది బయటలు చూస్తే నేను వచ్చి చూసేసరికి ఇది ఆల్రెడీ ఇది ఒక 2 మంత్స్ ముందే ఇప్పుడు జరిగే ఉంటుంది. ఇక్కడ కొత్త రోడ్డు నుండి, ఇది కొత్త రోడ్డు నుండి అక్కడ మనోరమ వరకు కూడా ఇదంతా లూజ్ సాయిలే. మీరు 4 అడుగులు గొయ్యి తీస్తే నీ వాటరే ఉంటుంది. మీరు ఎక్కడ పునా తీసినా వాటరే ఉంటుంది. ఎందుకంటే మీకు వాటర్ కంటిన్యూ, మీరు వర్షాకాలంగా మామూలు అప్పుడు కూడా మీరు కట్టాలన్నా సరే ఇబ్బంది. ఇంజనీర్ అనేవాడు సాయిల్ టెస్ట్ చేయాలి, చేయకుండా ఇంత దారుణంగా అయ్యిందంటే ఇప్పుడు దీనివల్ల ఆ పక్క బిల్డింగ్ ఎఫెక్ట్ అయ్యి పక్కది కూడా వాలిపోయి ఉంది. ఎంత నాణ్యత ఉంది, ఎంత బాగా కట్టారు, అసలు ఈ ఏరియా గురించి తెలుసుకొని కట్టినోడు కూడా ఒక ఎక్స్పీరియన్స్డా లేదా తక్కువకు వచ్చేస్తుందని కొనేయడం కాదు. ఇది కూడా చూసుకుంటే మీకు రోడ్డు నుండి కూడా ఇది చాలా దగ్గరగా ఉంది. ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారనేది తెలియట్లేదు.
ముందుగా తెలుసుకోవాలి మరి వీళ్ళు డేంజర్ కదా. ఇప్పటికీ ఫ్యామిలీ చాలా మంది ఉన్నారు లోపల. మొన్న 3 రోజులు అయిందండి, 3 రోజుల కిందట. లోతైన ప్లేస్, లోతైన ప్లేస్, ఊబి భూమి. దాని మీద సరే చూసి మరి చేయాలా మరి. మరి కట్టిన కాంట్రాక్టర్లు బట్టి ఉంటుంది.